Hi friends, welcome back to ASHVIKA vlogs. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. గుడికి వెళ్ళినప్పుడు మనకు పెట్టే ప్రసాదం చాలా బాగుంటుంది పులిహోర. అదే టేస్ట్లో ఇంట్లో కూడా చేసుకోవచ్చండి ఈజీగా. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని కుక్కర్లో తీసుకొని క్లీన్గా కడిగి దానికి తగ్గ కొలతలతో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి కుక్కర్పై క్యాప్ పెట్టిన తర్వాత విజిల్ పెట్టాలి. అలాగైతే కుక్కర్ క్యాప్ ఈజీగా పడుతుంది. ఈ బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి అన్నం వండుకోవాలి. మనం తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి నిమ్మకాయ జ్యూస్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నేను తీసుకున్న బియ్యంకి రెండు నిమ్మకాయలు సరిపోతాయి. నేను ఈ రెండు నిమ్మకాయలను కట్ చేసి జ్యూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా జ్యూస్కి యాడ్ చేసుకోవడం వల్ల మనం వేసే సాల్ట్ మొత్తం రైస్కి పడుతుంది ఈజీగా. ఇప్పుడు పోసు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. ఆవాలు జీలకర్ర ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక తొమ్మిది పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ పల్లీలు, వన్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుంది. అలాగే ఇందులో ఒక ఐదు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పల్లీలు మాడిపోవు, లోపలున్న పచ్చివాసన మొత్తం పోతుంది, బాగా వేగుతాయి. అలాగే ఇందులో రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేస్తే స్మెల్ వస్తుంది, క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అలాగే ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం అన్నంలో వేసాం కాబట్టి ఇందులో తక్కువగానే పడుతుంది. ఇప్పుడు పోసుకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. పోసులో వేసే సాల్ట్, లెమన్ జ్యూస్ మనం వేసిన పచ్చిమిర్చికి, పల్లీలకు అన్నిటికీ ఫ్లేవర్ పడుతుందండి. పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఈ పోసు రెడీ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, అది ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోసుని మనం ముందుగా వండుకున్నటువంటి అన్నంలో కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అవుతుంది. ముందుగా పసుపు వేసి వండుకున్నటువంటి అన్నాన్ని చల్లారనివ్వాలి. అన్నం చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పోసుని ఈ అన్నంలో వేసుకుంటూ కలుపుకోవాలి.
అన్నంలో పసుపు వేయడం వల్ల మనం వేసిన పసుపు మొత్తం అన్నంకి కరెక్ట్గా కలుస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నేను వేరే గిన్నెని తీసుకొని అందులో వండుకున్నటువంటి అన్నాన్ని చల్లార్చుకున్నాను. ఇలా చల్లారినటువంటి అన్నంలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు నిమ్మకాయ జ్యూస్లని, అలాగే ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేశాను కదా అండి. ఆ నిమ్మకాయ జ్యూస్ని ఇందులో పోసుకుంటూ కలుపుకుంటున్నాను అన్నం మొత్తం కలిసేటట్టు. అలాగే వేసుకున్న పోసును కూడా ఇందులో వేసి అన్నం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి పోసును యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. వేసిన పోసు అన్నం మొత్తం పట్టేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా నిమ్మకాయ పులిహోర చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చండి. దీనిని పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంతో తింటారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కుదిరితే ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ఈజీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.